నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer and Lama Fera therapist. ఈ ఎపిసోడ్స్లో మనం ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో TAROT card predictions ద్వారా తెలుసుకుందాం. ఈ ప్రెడిక్షన్స్ వచ్చేసి మనకి జూన్ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. కన్యారాశికి సంబంధించిన TAROT card predictions చూద్దాము. కన్యారాశికి సంబంధించి మీరు ఎక్కడైనా బిజినెస్లో ఇన్వెస్ట్ చేసి ఉంటే కనుక, ఎక్కడైనా డబ్బులు డబ్బులు ఎవరి ఎవరి దగ్గరైనా ఇచ్చినట్లయితే కనుక, లేదు మీకు ఏదైనా సరే అడ్జస్ట్మెంట్కి మీ దగ్గర నుంచి అప్పుగా తీసుకున్న వాళ్ళు కానివ్వండి, ఏదైనా సరే రావాల్సిన డబ్బు ఇన్ టైంలో రాక, లేకపోతే శాలరీ కానివ్వండి, మే ఈ మంత్ కొంచెం లేట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. రావాల్సిన డబ్బు చేతికి అందక కొంచెం ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యే వాళ్ళకు కూడా, కొత్తగా జాబ్కి ఇంట కొత్తగా జాబ్కి అప్లై చేసే వాళ్ళు, ఫస్ట్ టైం ఇంటర్వ్యూకి వెళ్ళే వాళ్ళు కూడా అంత అనుకూలంగా లేదు. జాబ్లో అయితే జాబ్ అయితే అంత ఈజీగా వచ్చే అవకాశం ఈ ఫిఫ్టీన్ డేస్ టైంలో అయితే కనిపించట్లేదు. కొంచెం ప్రాక్టీస్ కానివ్వండి, ప్రిపరేషన్ కానివ్వండి చాలా అవసరం, అదైతే గుర్తుపెట్టుకోండి. అలాగే కొంతమంది మీరంటే పడలేని వాళ్ళు పర్సనల్ లైఫ్లో కానివ్వండి, ప్రొఫెషనల్ లైఫ్లో కానివ్వండి, మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టే పనులు ఎప్పటికప్పుడు క్రియేట్ చేస్తూ ఉంటారు. మీ మీద లేనిపోని నిందలు వేస్తూ ఉంటారు, మీ మీద నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. జాగ్రత్తగా ఉండండి. మీరు చేయలేని పనులు చేసినట్టుగా చిత్రీకరించి మీ మీద కొన్ని అబా అభాండాలు వేసే ప్రయత్నాన్ని కూడా చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. అండ్ ఏదైనా కోల్డ్ వార్స్ ఉంటే వాళ్ళతో కూర్చుని క్లియర్ చేసుకోవడానికి ప్రయత్నించండి తప్ప వీళ్ళతో నేనేంటి మాట్లాడేది అని చెప్పేసి పంతానికి పోవద్దు. కెరియర్ మనది, లైఫ్ మనది, అలాగే లైఫ్లో హ్యాపీనెస్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి దయచేసి పంతానికి పోకుండా ఏదైనా ఉంటే క్లియర్ చేసుకునే ప్రయత్నం చేయండి. లేకపోతే వాళ్ళు క్రియేట్ చేసే నెగిటివ్ నెగిటివిటీ వల్ల కొంచెం మన క్యారెక్టర్ మీద దెబ్బపడే అవకాశం కనిపిస్తుంది కాబట్టి మీ గురించి మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఇకపోతే ఓన్గా తన స్కిల్తో బిజినెస్ రన్ చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే ఓన్ బిజ్ ఓన్గా బిజినెస్ చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా బాగుండబోతుంది. మంచి ధనాకర్షణ పెంచుకుంటారు, జనాకర్షణ పెంచుకుంటారు, సేల్స్ బాగుంటాయి, అన్ని రకాలుగా బిజినెస్ మాత్రం బాగుంటుంది. అలాగే కొన్ని కొన్ని కొత్త కొత్త ప్రాజెక్ట్స్ రావడం కానివ్వండి, లేకపోతే మీ బిజినెస్లో ఇన్వెస్ట్ చేస్తాము అని వచ్చేవాళ్ళు కానివ్వండి, మీ బిజినెస్ ఎక్స్పాన్షన్కి సంబంధించిన విషయాలు కానివ్వండి, ఇలా ప్రతిదీ కూడా బిజినెస్లో మంచి పురోగతి కనిపించడంతో పాటుగా ప్రతి ఒక్కరూ మీ మీతో కలిసి పనిచేయడానికి ఇంట్రెస్టింగ్గా ఉండడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే అంశం అని చెప్పాలి. అండ్ హ్యాపీగా ఫీల్ అవుతారు కూడా. కొన్ని డిలే అవుతూ వస్తూ ఉన్న పనులు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఈ ఫిఫ్టీన్ డేస్ టైంలో అయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే కొన్ని కొన్ని ట్రావెల్స్ కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా కెరియర్కి సంబంధించిన ట్రావెల్స్ కానివ్వండి, బిజినెస్కి సంబంధించిన ట్రావెల్ కానివ్వండి ఎక్కువ చేస్తూ ఉంటారు. చాలా రోజుల తర్వాత బిజినెస్లో మంచి మంచి మార్పులు చూస్తున్నాము అన్న సాటిస్ఫాక్షన్ అయితే ఖచ్చితంగా దక్కి తీరుతుంది. అలాగే డెడికేషన్ కూడా చాలా అవసరం. ఏదో అవుతుందని కాకుండా కొత్త కొత్త మెలకువలు కానివ్వండి, ప్రమోషన్స్ కానివ్వండి, ఏదైనా డిఫరెంట్గా మీ బిజినెస్ని అడ్వర్టైజ్ చేయడం కానివ్వండి, జనాల్ని ఆకర్షించే విధంగా మీరు ప్రమోషన్ చేయడం కానివ్వండి, చాలా ఇంపార్టెంట్ థింగ్ కాబట్టి దాని మీద ఎక్కువ ఫోకస్ పెడుతూ ఉండండి. అలాగే కొంతమంది కొత్తగా ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నాయో వాళ్ళకి ఉన్నారో వాళ్ళకి అంత అనుకూలంగా లేదు కాబట్టి డిసప్పాయింట్ అవ్వద్దు, మీ ప్రయత్నం అయితే మీరు చేయండి. ఇకపోతే రిలేషన్షిప్లో ఎవరైతే ఉన్నారో మీ లవ్ని ఇంట్లో చెప్పడానికి ట్రై చేస్తారు, ఇంట్లో చెప్పి ఒప్పించుకోవడానికి. ఇప్పుడు ఎలాగో ముహూర్తాలు లేవు కాబట్టి ఇప్పటి నుంచి చెప్పడం చేసి ఒకవేళ ఒప్పుకోకపోతే ఒప్పించడానికి టైం పడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తారు. చెప్పి ఒప్పించుకునే ప్రయత్నాలు ఇందులో చాలామంది చేస్తూనే ఉంటారు. అలాగే ఆడవాళ్ళు ఎవరైతే బిజినెస్లో ఉన్నారో వాళ్ళకి బాగా కలిసి వచ్చే టైం అని చెప్పచ్చు. అలాగే లేడీస్కి సంబంధించిన లగ్జరియస్ వస్తువులను ఏదైనా అనుకోండి, డైమండ్స్, గోల్డ్ బిజినెస్ చేసేవాళ్ళు కానివ్వండి, క్లాతింగ్ బిజినెస్ చేసేవాళ్ళు కానివ్వండి, పెద్ద పెద్ద డిజైనర్స్ కానివ్వండి, లేకపోతే జ్యువెలరీకి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, బ్యూటీ సెలూన్కి సంబంధించి కాస్మెటాలజీకి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, మంచి మంచి లాభాలు చూస్తారు. చాలా లగ్జరియస్గా మీ బిజినెస్ని లీడ్ చేస్తూ ఉంటారు. ఏదైతే లైఫ్లో ఒకలాంటి మంచి లగ్జరీ లైఫ్ కావాలి అని అనుకున్నారో, మరీ ముఖ్యంగా ఆడవాళ్ళకి సంబంధించి మాత్రం చాలా పాజిటివ్గా ఉండబోతుంది. కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అందుకుంటారు. లైఫ్ని కొత్త తరహాలో చూడడానికి, పర్సనల్గా ప్రొఫెషనల్గా కూడా లైఫ్ని కొత్త తరహాగా చూడడానికి, కొత్త తరహాగా ముందుకు వెళ్ళడానికి అడుగులేస్తూ ఉంటారు. ఒక విషయాన్ని అందరికీ చెప్పదలుచుకున్నానండి. రీసెంట్గా నేను అప్పుడు ఆ టైంలో ఇండియాలో లేను, నాకు తెలుసు ఇది చాలా లేట్గా నేను రెస్పాండ్ అవ్వడం. రీసెంట్గా బ్లూ అనే హస్కీ బ్రీడ్ మీద కొంతమంది దాడి చేశారు. యాక్చువల్గా అదేదో చూసి మురిగిందని చెప్పేసి దాడి చేశారు. జనరల్గా ఒక కుక్క మీ మీద దాడి చేయకుండా ఎలాంటి స్క్రాచెస్, ఎలాంటి కరిచిన ఆనవాళ్ళు కానివ్వండి, దా అది మిమ్మల్ని దారుణంగా అటాక్ చేసింది అనే ప్రూఫ్స్ లేకుండా ఏది ఇలాంటివి ఏవి చేయకుండా ఆ కుక్క మీద దాడి చేయడం అనేది అసలు యాక్సెప్ట్ చేయలేని అంశం. ఇంకొక విషయం ఏంటంటే, జనరల్గా ఏ కుక్క అయినా ఒక మనిషి రోడ్డు మీద వెళ్తున్నప్పుడు సస్పి సస్పీషియస్గా అనిపించినప్పుడు, ఎవరైనా సడన్గా ఇంటికి వచ్చినప్పుడు, చుట్టాలు వచ్చినా ఎవరు వచ్చినా కుక్కలు మొరగడం అనేది చాలా సహజం. దాన్ని పట్టుకొని కుక్కని చావు బాదడం అనేది కరెక్ట్ కాదు. ఇంకొక విషయం ఏంటంటే, హస్కీని నేను కూడా పెంచుకుంటున్నాను ఇప్పుడు టూ ఇయర్స్. మా ఖుషి, నా హస్కీ డాగ్ పేరు ఖుషి అనమాట. జనరల్గా హస్కీ డాగ్స్ చాలా lovable dogs, friendly dogs, talkative dogs. అవి ఊరికే ఎవరినంటే వాళ్ళని అటాక్ చేయడం కానివ్వండి, స్క్రాచెస్ చేయడం కానివ్వండి, అవి చెయ్యవు. నేను పెంచుకుంటున్నాను కాబట్టి నాకు తెలుసు. అండ్ ఇంకో విషయం ఏంటంటే, హస్కీని జస్ట్ మనం ఇట్లా చేయి పెట్టి ఇలా అంటేనే అవి చాలా బెదిరిపోతాయి. తనని తాన్ని సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోలేని డాగ్స్ అవి. చూడ్డానికి చాలా ఫెరోషియస్గా అనిపిస్తాయి కానీ నిజానికి పిల్లి కన్నా కూడా చాలా భయం వాటికి. సో అలాంటి కుక్కని పట్టుకుని అట్లా కొట్టడం అనేది నేను దీని విషయాన్ని నేను ఖండిస్తున్నాను. అండ్ బ్లూకి న్యాయం జరగాలి. అంతేకాకుండా తను తొందరగా ఆ డాగ్ ఏదైతే ఉందో, బ్లూ హస్కీ డాగ్ ఏదైతే ఉందో, తొందరగా తనకి తగిలిన దెబ్బలు డ్యామేజ్ నుంచి కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ప్రేయర్స్, నా బ్లెస్సింగ్స్ బ్లూకి బ్లెస్సింగ్సే కాకుండా నా సపోర్ట్ కూడా బ్లూకి ఉంటుందని మనస్ఫూర్తిగా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే, నా ఫాలోవర్స్కి కానివ్వండి, మన SREEKARAM CHANNEL ఫాలోవర్స్కి కానివ్వండి, ప్రపంచంలో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో అందరికీ చిన్న విన్నపం ఏంటంటే, మీరు వాటికి మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ ఎక్కడైనా యానిమల్ అబ్యూస్ జరుగుతున్నప్పుడు, మెయిన్లీ స్ట్రీట్ డాగ్స్ మీద చాలా అరాచకాలు జరుగుతూ ఉంటాయి, అబ్యూజింగ్ జరుగుతూ ఉంటుంది, ఫిజికల్గా కొడతా ఉంటారు చాలామంది. అది ఏం పైశాచిక ఆనందమో నాకు అర్థం కాదు. దయచేసి ఇలాంటి దాడులు ఎక్కడైనా జరుగుతున్నప్పుడు వాటిని కాపాడండి ఆ దాడుల నుంచి. కుదిరినప్పుడు మీకు మీకు కుదిరినప్పుడు టైం తీసుకొని దానికి ఫుడ్ పెట్టడం కానివ్వండి, మంచినీళ్ళు అందించడం కానీ చేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ పని చేయడానికి నాకు తెలిసి హార్డ్లీ టెన్ మినిట్స్ కన్నా కూడా ఎక్కువ టైం పట్టదు. దయచేసి యానిమల్స్ని అలాగే స్ట్రీట్ డాగ్స్ని ఆదరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీలో ఎవరికైనా TAROT CARD READING course కానివ్వండి, లేదా క్రిస్టల్ అంటే లెర్నింగ్ అబౌట్ క్రిస్టల్, క్రిస్టల్స్ అంటే ఏంటి, అవి ఒక మనిషి జీవితంలో ఎలాంటి ప్రభా మంచి ప్రభావాల్ని మనకి కావలసిన మన మేనిఫెస్టింగ్, మనకి విష్ ఫుల్ఫిల్మెంట్ ఏ విధంగా చేసుకోవచ్చు, మనకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి ఎలా బయటపడచ్చు, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్కి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్రిస్టల్స్ని ఎలా యూస్ చేసుకోవాలి, వాటితో హీలింగ్ ఎలా చేయాలి, అలాగే లామాఫెరా హీలింగ్ కానివ్వండి, స్విచ్ వర్డ్స్ థెరపీ కానివ్వండి, కొన్ని రకాల స్విచ్ వర్డ్స్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పద్ధతిలో మనం ఎలా థెరపీ చేయాలనేది కూడా నేర్చుకునే నేర్చుకోవాలని చెప్పి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి క్లాస్కి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై చేసుకోవడంతో పాటుగా క్లాస్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. Thank you so much.